ఏబీఎన్ ఆంధ్రజ్యోతితో సహా పలు ఛానళ్లపై బీఆర్ఎస్ ఫిర్యాదు. కేసీఆర్ ప్రతిష్ట దెబ్బతినేలా వార్తలు ప్రసారం. లిక్కర్ పాలసీ కేసులో అసత్య ప్రచారం. బంజారాహిల్స్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాల్క సుమన్. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్పై దుష్ప్రచారం చేస్తున్న పలు మీడియా ఛానళ్లపై బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఆ పార్టీ నాయకులు ఫిర్యాదు చేశారు. లిక్కర్ పాలసీ కేసులో కేసీఆర్ ప్రతిష్ట దెబ్బతినేలా ఏబీఎన్ ఆంధ్రజ్యోతితో పాటు పలు మీడియా ఛానళ్లు అసత్య ప్రచారం చేశాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఫిర్యాదు గురించి తెలంగాణ భవన్లో మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ మీడియాతో మాట్లాడారు. కేసీఆర్పై దుష్ప్రచారం చేస్తున్న మీడియా ఛానళ్లపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరారు. లిక్కర్ స్కామ్ కేసులో కేసీఆర్ పేరును ఈడీ ప్రస్తావించినట్లు ఆరోపణలు కొన్ని ఛానళ్లు ప్రసారం చేశాయని, ఈ విషయంలో 16 ఛానళ్లపై పోలీసులకు ఫిర్యాదు చేశామని ఆయన తెలిపారు. ఇది పొంగులేటి చరిత్ర. ఖమ్మంలో వైరల్గా మారిన కరపత్రం, సోషల్ మీడియాలో చక్కర్లు. కమ్మ వర్సెస్ రెడ్డిగా స్థానిక రాజకీయం. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీలో అత్యధిక పోరు మొదలైంది. కులాల పేరుతో కొన్ని పోస్టులు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కమ్మ వర్సెస్ రెడ్డిగా మారిపోయాయి. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి వ్యతిరేకంగా ఓ కరపత్రం వాట్సాప్ గ్రూపులో చక్కర్ కొడుతుంది. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి జీవిత చరిత్ర అక్రమాల పుట్ట అంటూ ఖమ్మం జిల్లాలో వాట్సాప్ గ్రూపులో ఓ పోస్ట్ వైరల్గా మారింది. పొంగులేటి కమ్మ వాళ్లకు వ్యతిరేకం అంటూ ఓ కరపత్రం చక్కర్లు కొడుతుంది. తుమ్మల దగ్గర లక్షల రూపాయల కోట్ల కాంట్రాక్టులు మొదలుపెట్టిన పొంగులేటి 10 ఏళ్లలో 10,000 కోట్లకు ఎదిగిపోయాడని ఆరోపించారు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో దోచుకున్నాడని, పనులు చేయకుండా బిల్లులు చేయించుకునడం ఇతని స్పెషాలిటీ అంటూ రాసుకొచ్చారు. జిల్లాలో శుభకార్యమైన అశుభకార్యమైన ఓ కారులో బట్టాలు, ఓ కారులో పైసలు తీసుకొచ్చి పంచుకుంటూ పోయేవాడిని గుర్తు చేశాడు. ఇదంతా ప్రేమతో చేశారని జనం అనుకుంటే పొంగులేటి మాత్రం స్వార్థంతో ఇచ్చారన్నారు. మంత్రి అయిన తర్వాత తమ్ముడు వియ్యంకుడు తప్ప కమ్మ వాళ్ళ దగ్గర కూడా తీసుకోవడం లేదన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాంతానికి సంబంధించిన పనులు అవుతాయనుకుంటే అతనికి ఆగిన బిల్లులు 1000 కోట్ల వెంటనే తీసుకున్నాడని లేఖలో రాశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కమ్మ కులస్తులను రాజకీయంగా ముఖ్యమైన పదవుల్లో లేకుండా కుట్ర చేశాడని ఆరోపించారు. ఈ 5 ఏళ్లలో మంత్రి పదవితో 1000 ఎకరాలు 2 లక్షల కోట్లకు ప్లాన్ వేశాడని తెలిపారు. ఖమ్మం జిల్లాకు చెందిన తుమ్మల 45 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్నా పట్టించుకోవడం లేదన్నారు. పొంగులేటిదే పెత్తనం నడుస్తుందంటూ ఆ లేఖలో రాశారు.